అందరికీ నమస్కారం. Brainy telugu ఛానల్కి స్వాగతం. మీరు గమనించి ఉంటారు, మన చుట్టూ సంభాషణలో, ఆన్లైన్లో కూడా ఒక ఆసక్తికరమైన విషయం తరచుగా వినిపిస్తూ ఉంటుంది.
అవును, అదేంటంటే పురుషులను మీకు తోడు అవసరమా అని అడిగారనుకోండి, చాలామంది, దాదాపు అందరూ ఏమో ఖచ్చితంగా అవసరం అంటారు.
అదే ప్రశ్న ఒక మహిళను అడిగితే చాలా సందర్భాల్లో సమాధానం లేదు, మాకేం పురుషులవసరం లేదు అని వస్తుంది. కాస్త ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా?
నిజమే. ఈ రెండు రకాల స్పందనల మధ్య ఇంత తేడా ఎందుకుంది? దీని వెనుక కారణాలేమైనా ఉంటాయి?
అదే ఇవాళ మనం లోతుగా పరిశీలించబోయే అంశం. ఈ వీడియో ఎక్కువ మందికి చేరడానికి, మా ఛానల్ వృద్ధికి సహాయపడటానికి ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయండి. సరే, ఇక విషయంలోకి వెళదాం. ఈ భిన్న దృక్పథాల వెనుక ఉన్న సామాజిక, వ్యక్తిగత, ఆ, భావోద్వేగ కారణాలను పక్షపాతం లేకుండా చూద్దాం.
తప్పకుండా. ముందుగా మహిళల వైపు నుంచి మొదలు పెడదాం. వాళ్ళు మాకు పురుషుల అవసరం లేదు అని చెప్పడానికి గల కారణాలను పరిశీలిస్తే, ఒకటి ప్రధానంగా చెప్పుకోవాల్సింది వాళ్లలో పెరిగిన స్వాతంత్ర్యం.
అవును కదా? అంటే ఈ రోజుల్లో మహిళలు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, ఆస్తులు సంపాదిస్తున్నారు.
సరిగ్గా చెప్పారు. ఆర్థికంగా, సామాజికంగా వాళ్లు సాధించిన ఈ స్వతంత్రత వల్ల జీవితంలో ముందుకెళ్లడానికి తప్పనిసరిగా ఒక పురుషుడిపై ఆధారపడాల్సిన పని లేదనే భావన బలపడింది.
అంటే వాళ్ళు ఒంటరిగా అయినా తమ జీవితాన్ని నిర్మించుకోగలరు అనే ఒక ఆత్మవిశ్వాసం, ధీమా కనిపిస్తోంది.
అయితే ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్ అవసరం. వాళ్ళు పురుషులపై ఆధారపడటం తప్పు అని చెప్పట్లేదు.
ఓ, అలాగా?
ఆ అవును, ఆధారపడటం అనేది ఒక ఆప్షన్ మాత్రమే, తప్పనిసరి కాదు అని వాళ్ల ఉద్దేశ్యం. ఇది చాలా ముఖ్యం.
అర్థమైంది. అంటే అది అవసరం కాదు, ఒక ఎంపిక మాత్రమే.
కరెక్ట్. దీనికి తోడు ఇంకో ముఖ్యమైన కారణముంది. కొందర్లో వాళ్ల గత అనుభవాలు కూడా ఈ వైఖరికి కారణమవుతాయి.
అంటే బ్రేకప్స్ లేదా ఆమ్, సరిగ్గా లేని సంబంధాలు అలాంటివా?
అవును. విఫలమైన ప్రేమలు, టాక్సిక్ రిలేషన్షిప్స్ అంటారు కదా, అంటే మానసికంగా హింసించేవి లేదా నమ్మకద్రోహం, ఇలాంటి నెగటివ్ ఎక్స్పీరియన్సెస్ వల్ల కొంతమంది మహిళల్లో పురుషుల పట్ల ఒక రకమైన జాగ్రత్త, మ్, అపనమ్మకం ఏర్పడుతుంది.
నిజమే. అలాంటి అనుభవాల తర్వాత ఎవరైనా సరే కొంచెం జాగ్రత్త పడతారు కదా, తమని తాము కాపాడుకోవడానికి ప్రయత్నిస్తారు.
అదే. తరువాత సోషల్ మీడియా ప్రభావం కూడా తక్కువేమీ కాదు.
ఓ అవును, hashtag independent women, hashtag girl boss లాంటి హ్యాష్ ట్యాగ్లు చూస్తూనే ఉంటాం.
ఆ.
ఆ ట్రెండ్స్, ఇన్ఫ్లుయెన్సర్లు కూడా నాకు మగాడి అవసరం లేదు అనే మైండ్ సెట్ని తెలియకుండానే ప్రోత్సహిస్తున్నారనిపిస్తుంది. ఇది కూడా ఒక ఫ్యాక్టర్.
ఇంకో చిన్న విషయమేంటంటే, కొందరు అవసరమని ఒప్పుకుంటే అది తమ బలహీనతగా కనిపిస్తుందేమో అని కూడా ఫీలవుతారేమో. అలా కూడా ఉండొచ్చు కదా?
ఉండొచ్చు. అది కూడా ఒక అపోహ. అవసరం ఉందని చెప్పడం బలహీనత కాదు కదా. సరే, ఇప్పుడు పురుషుల వైపు వద్దాం.
హా, చెప్పండి. వాళ్ల స్పందన దీనికి పూర్తి భిన్నంగా ఉంటోంది. మాకు మహిళల అవసరం ఉంది అని చాలా ఓపెన్గా చెప్తారు. దీని కారణమేంటి?
ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది వాళ్ల భావోద్వేగ అవసరాలు, ఇమోషనల్ నీడ్స్. మన భారతీయ సమాజంలో చాలామంది పురుషులు తమ ఫీలింగ్స్, బాధలు, సంతోషాలు ఇలాంటివి స్వేచ్ఛగా పంచుకోవటానికి ఇమోషనల్ సపోర్ట్ కోసం మహిళలపై, ముఖ్యంగా తమ భాగస్వామిపై ఆధారపడతారు.
ఇది నిజం. చిన్నప్పట్నుంచి అబ్బాయిలు ఏడవకూడదు, స్ట్రాంగ్గా ఉండాలి అని పెంచుతారు కదా?
అవును. ఆ భావోద్వేగాలను పంచుకోవడం నేర్పడం వల్ల వాటిని వ్యక్తపరచడానికి, సాంత్వన పొందడానికి ఒక సేఫ్ స్పేస్ కోసం చూస్తారు. అది తరచుగా వాళ్ల జీవితంలోని మహిళ ద్వారా దొరుకుతుందని భావిస్తారు.
దీనికి తోడు మన సాంప్రదాయ ఆలోచనలు, పెరిగిన వాతావరణం కూడా ఒక కారణం కదా?
ఖచ్చితంగా. పురుషుడికి జీవితంలో ఒక తోడుండాలి. అది భార్యా రూపంలో వస్తుంది. బాధ్యతలు పంచుకోవాలి అనే భావన మన సమాజంలో బలంగా నాటుకుపోయింది. పెళ్లి అనేది ఒక ముఖ్యమైన ఘట్టం, ఒక ఆవశ్యకతగా చూస్తారు.
అవును, చిన్నప్పట్నుంచే ఆ ఆలోచనతో పెరుగుతారు. కాబట్టి మహిళా తోడు అవసరమనేది వాళ్లకు చాలా సహజంగా అనిపిస్తుంది.
అలాగే శారీరక సాన్నిహిత్యం, మానసిక అనుబంధం, అంటే ఒక డీప్ కనెక్షన్ కోసం కూడా సహజంగానే పురుషులు మహిళల వైపు చూస్తారు. ఇది మానవ సహజమైన కోరిక, అవసరం కూడా. ఇందులో ఆశ్చర్యమేమీ లేదు.
అయితే ఈ రెండూ భిన్నమైన వైఖరుల వల్ల, అంటే మాకు అవసరం లేదు, మాకు అవసరం ఉంది అనడం వల్ల కొన్ని అపోహలు, మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయేమో అనిపిస్తుంది.
అవును, వస్తున్నాయి. ఉదాహరణకు మహిళలు "I don't need a man" అన్నప్పుడు దాన్ని చాలామంది పురుషద్వేషంగా లేదా అహంకారంగా అర్థం చేసుకుంటారు.
కాని దాని అసలర్థమది కాదు కదా?
కాదు. దాని వెనుక ఉద్దేశం బహుశా నా జీవితంలోకి ఎవరైనా రావాలంటే వాళ్ళు నా జీవితానికి ఏదైనా విలువ చేకూర్చాలి, నా ఎదుగుదలకు తోడ్పడాలి, నన్ను గౌరవించాలి. అంతేగాని కేవలం ఒక ఖాళీని పూరించడానికి లేదా ఒక మగాడుండాలి కాబట్టే అని కాదు.
ఆ అంటే అర్హత ఉన్నవారికే స్థానమని చెప్పడమన్నమాట.
సరిగ్గా అదే. అలాగే పురుషులు మాకు మహిళల అవసరం ఉంది అన్నప్పుడు దాన్ని కొందరు మహిళలో బలహీనతగానో లేక వాళ్ళు కేవలం అవసరం కోసమే తమ దగ్గరికి వస్తున్నారోనో అనుకునే ప్రమాదం ఉంది.
కాని అది వాళ్ల నిజాయితీ కూడా కావచ్చు కదా, తమ ఎమోషనల్ నీడ్స్ని ఒప్పుకోవడం.
ఎగ్జాక్ట్లీ. అది వారి నిజాయితీ, భావోద్వేగాలను ఒప్పుకునే ఓపెన్నెస్, తమకు తోడు కావాలనే సహజమైన కోరికను వ్యక్తపరచడం. దాన్ని బలహీనతగా చూడకూడదు.
కాని ఈ వేర్వేరు దృక్కోణాల వల్ల ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో ఎక్కడో గ్యాప్ వస్తోంది అనిపిస్తోంది.
నిజమే.
మహిళలేమో సంబంధంలోకి రావాలంటే మీరు మా స్టాండర్డ్స్ మీట్ అవ్వాలి, మీ విలువను ప్రూవ్ చేసుకోవాలి అన్నట్టుగా వ్యవహరిస్తుంటే,
పురుషులేమో మేము నిజంగా కనెక్షన్ కోరుకుంటున్నాం, కాని అవతలి వైపు నుంచి ఒక ఎమోషనల్ డిస్టెన్స్ కనిపిస్తోంది, క్లారిటీ లేదు అని ఫీలవుతున్నారు.
ఈ పరిస్థితి మనల్ని ఒక ప్రాథమికమైన ప్రశ్నకు తీసుకువస్తుంది. అసలు ఒకరి అవసరం ఉండటం, ఒకరిపై ఆధారపడటం అనేది తప్పా?
మ్మ్, మంచి ప్రశ్న.
ప్రేమ, సపోర్ట్, కనెక్షన్, సాహచర్యం ఇవన్నీ మనుషుల మధ్య సంబంధాలకు పునాదులు కదా. ఇవి లేకుండా బంధాలు ఎలా నిలుస్తాయి?
నిజమే. అంటే బహుశా పూర్తిగా ఇండిపెండెంట్గా ఉండటం కూడా అంత ఆరోగ్యకరం కాదేమో. సరే, మనం ఈ చర్చను ముగింపు దశకు తీసుకొద్దాం.
తప్పకుండా.
నాకైతే అనిపిస్తోంది, ఒకరిపై ఆధారపడటంలో తప్పు లేదు. నిజానికి ఆరోగ్యకరమైన బంధాలలో అది అవసరం కూడా. అయితే అయితే మనం ఎవరిపై ఆధారపడుతున్నాం, ఎందుకు ఆధారపడుతున్నాం అనే విషయంలో స్పష్టత, వివేచన చాలా ముఖ్యం.
అయితే
గుడ్డిగా ఆధారపడకూడదు.
చాలా బాగా చెప్పారు. అది బలహీనత కాదు, తెలివైన ఎంపిక చేసుకోవడం.
అవును. అంతిమంగా చూస్తే పురుషుల అవసరం లేదు అన్న మాట వెనుక స్వీయ విలువకు, అర్హతకు ప్రాధాన్యతిస్తున్నారని అర్థం చేసుకోవాలి. ద్వేషం కాదు.
అలాగే మహిళల అవసరం ఉంది అన్న మాట వెనుక భావోద్వేగాలను నిజాయితీగా ఒప్పుకోవడం, బంధం పట్ల కోరిక ఉన్నాయని గుర్తించాలి. బలహీనత కాదు.
రెండింటినీ గౌరవిస్తూ మధ్యే మార్గంగా ఆలోచించాలి.
కరెక్ట్.
ఈ విశ్లేషణ తర్వాత మా శ్రోతల కోసం ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్నను వదిలి వెళ్లాలనుకుంటున్నాను.
చెప్పండి.
మానవ సంబంధాలలో అవసరం అనే పదాన్ని మనం పూర్తిగా తీసివేయగలమా? అసలది సాధ్యమేనా? లేకపోతే ఒకరిపై ఒకరు ఆరోగ్యకరంగా ఆధారపడటం, దాన్ని ఇంగ్లీష్లో ఇంటర్డిపెండెన్స్ అంటారు కదా, ఆ ఆరోగ్యకరమైన పరస్పర ఆధారపడటం అనేది బలమైన, సంతృప్తికరమైన బంధాలకు పునాది కాదా?
మ్మ్. చాలా లోతైన ప్రశ్న.
దీనిపై మీ అభిప్రాయాలేంటి? ఈ టాపిక్ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మీ ఆలోచనలు తెలుసుకోవాలని మేమెదురు చూస్తుంటాం. ఈరోజు ఈ ఆసక్తికరమైన చర్చలో మాతో పాటు పాల్గొన్నందుకు ధన్యవాదాలు. ఈ సంభాషణ మీకు నచ్చిందని, ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్, ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా బ్రెయిన్స్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి టాపిక్తో కలుద్దాం. నమస్కారం.
నమస్కారం.